Hi friends, welcome back to Likhitha's kitchen. ఈరోజు నేను మీకోసం బీరకాయ తొక్క పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా. ఈ వంట స్టెప్ బై స్టెప్గా స్లోగా సిమ్లోనే చేయాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. దానిపై కడాయి పెట్టి కడాయి కాస్త హీట్ అయ్యాక దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక దాంట్లో ఒక హాఫ్ కప్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు బాగా వేగాక అందులో ఒక పావు కప్పు ధనియాలు అండ్ జీరా వేసుకోవాలి. ఇవి కూడా వేగాక వాటన్నిటిని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి.
మళ్ళీ అదే ఆయిల్లో ఒక ఆనియన్ వేసి వేయించుకోవాలి. తర్వాత టమోటో అండ్ మిర్చి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అందులో బీరకాయ తొక్కని బాగా శుభ్రం చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి.
పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బీరకాయ తొక్క బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు కళాయిలో ఉన్నదాన్ని బాగా చల్లార్చుకోవాలి. బాగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించిన పల్లీలు, వెల్లుల్లి అలాగే చింతపండు వేసి ఒకసారిగా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే మనం ముందుగా ఉడికించి చల్లార్చుకున్న బీరకాయ తొక్క మిశ్రమాన్ని కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక అందులో కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీరా, ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిలో వేయాలి. అంతే, రెడీ. నోరూరించే బీరకాయ తొక్క పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి చక్కగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Until then, happy cooking, happy eating. Bye.